హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో నేను food గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే machilipatnamలో ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేసిన ఫుడ్ కోర్ట్ గురించి వీడియో చేశానండి. లక్ష్మీ టాకీస్ సెంటర్లో ఈ ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటి కాదండి, చాలా స్టాల్స్ ఉన్నాయి, రకరకాల వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనము గమనించవచ్చు, ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క వెరైటీ అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఒకరి దగ్గర ఉన్న వెరైటీ ఐటమ్ ఇంకొకరి దగ్గర లేదు, అలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఏమేమి ఫుడ్ ఐటమ్ ఉన్నాయో చూద్దాం. హైదరాబాదీ స్పెషల్ హలీం, అలానే హాట్ చిల్లీస్ అంట, తందూరి రోటీ పాయ షోర్వా అంట, వెన్న దోశలు అంటే వెన్న దోశలు ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ అయితే అదిరిపోతాయండి. ఇక్కడ మనం చూడొచ్చు, కార్తికేయ కిచిడి సిక్స్టీ రూపీస్ అని ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ అరుణ ఫుడ్ కోర్ట్ అని ఇచ్చారు. అలానే ఇక్కడ అన్ని రకాల వెరైటీ ఐటమ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, రొయ్యల బిర్యానీ అని ఉంది. ఇంకా నాటుకోడి పులుసు రాగి సంగటి ఉంది. నాటుకోడి పులుసు రాగి సంగటి టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. పాప్కార్న్ అలానే గోల్డెన్ ఫ్రై చికెన్ అంట. గోల్డెన్ ఫ్రై చికెన్ పేరు వెరైటీగా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం. ఫుడ్ కోర్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి వీడియో మాత్రమే తీసానండి, ఫుడ్ అయితే ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు వీడియో అయితే పెడతాను. బందర్లో చాలా ఫేమస్ హోటల్ అనమాట, సుబ్బయ్య గారి హోటల్. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి అయితే ఉందండి బందర్లో. ఇక్కడ వెజ్ బిర్యానీకి అయితే పెట్టింది పేరు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వెజ్ బిర్యానీ కాస్ట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి. వన్ పర్సన్కి అయితే సరిపోతుంది. ఈ బిర్యానీకి వెజిటేబుల్ రోస్టెడ్ కర్రీ ఇస్తారు, అలానే షార్వా అయితే ఇస్తారండి. షార్వా అలానే రోస్టెడ్ కర్రీ కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.